HMDA రియల్ ఎస్టేట్ చేయాలనుకుంటుంది. అది ఏ ఏ ప్రాంతంలో ఎన్ని ఎకరాల్లో అనుకుంటే అసలు లెక్క చూస్తే లేమూరులోని 83 ఎకరాల్లోని 164 ప్లాట్లు విక్రయించాలనుకుంటుంది. తొర్రూరులోని 117 ఎకరాల్లోని 885 ఫ్లాట్లు విక్రయించాలనుకుంటుంది. కుమ్మర్లగూడలోని 16 ఎకరాల్లోని 145 ఫ్లాట్లుగా విభజించి విక్రయించాలనుకుంటారు. బాచుపల్లిలోని 27 ఎకరాలని 206 ఎకరాలు ఫ్లాట్లుగా చేసి అమ్మాలనుకుంటుంది. మేడిపల్లిలోని 53 ఎకరాల్లోని 208 ఫ్లాట్లుగా చేసి అమ్మాలనుకుంటుంది. మోకిలాలో 165 ఎకరాలని 908 ఫ్లాట్లుగా చేసి అమ్మాలనుకుంటుంది. బుద్వేల్లో 182 ఎకరాలని 17 ఫ్లాట్లుగా చేసి అమ్మాలనుకుంటుంది. ప్రతాప్ సింగారంలోని 126 ఎకరాలను 24 ఫ్లాట్లుగా చేసి అమ్మాలనుకుంటుంది. బౌదూరుపల్లిలో 40 ఎకరాలని 227 ఫ్లాట్లుగా చేసి అమ్మాలనుకుంటుంది. ఇమ్యూనల్ దర్బాలోని 92 ఎకరాలని 327 ఫ్లాట్లుగా చేసి అమ్మాలనుకుంటారు. HMDA లేఅవుట్లో స్థలాల అమ్మకాలు సిద్ధంగా ఉన్నాయి. కానీ సర్కారు నుంచి అనుమతి లభించకపోవడం అధికారులు వెనుకంజ చేస్తున్నారు. 6 నెలల క్రితం భూములు విక్రయించి ఆదాయం సాధించేందుకు ప్రణాళిక సిద్ధం చేశారు. ఆన్లైన్ బిడ్డింగ్ కూడా ఏర్పాటు పూర్తి చేశారు. కానీ అప్పుడు రియల్ ఎస్టేట్ రంగం స్తబ్దత నెలకొనడం వల్ల ఈ పనిని విరమించుకున్నారన్నమాట. ఇప్పుడు సానుకూలంగా ఇటీవల హౌసింగ్ బోర్డు స్థలాల అమ్మకానికి సంబంధించి స్పందన రావడంతో నగర శివార్ల వివిధ ప్రాంతాల నిర్మాణ రంగం ఊపందుకోవడంతో HMDA భూములకి సైతం డిమాండ్ బాగానే ఉంటుందని అనుకుని వెంచర్లు వేసి అమ్ముదాం అనుకుంటున్నమాట. ప్రైవేట్ వెంచర్ల కంటే HMDA layout కొనుగోలుకి ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే రోడ్డు, పారిశుద్ధ్యం, మంచినీరు, విద్యుత్ వంటి మౌలిక సదుపాయాలు తప్పనిసరిగా కల్పిస్తారు. ఎలాంటి వివాదాలు లేని స్థలాలు కావడంతో సామాన్య మధ్య వర్గాలు మొదలుకొని సంపన్నులు, బిల్డర్లు, రియల్టర్లు తదితర అన్ని వర్గాల ప్రజల వారు HMDA భూములు స్థలాలు కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతారన్నమాట. అలాగే ఈ లేమూరు, తొర్రూరు, కుమ్మరగూడ, బాచుపల్లి, మేడిపల్లి, మోకిల, బుద్వేలు, ప్రతాప్ సింగారము, బౌదూరుపల్లి, ఇమ్యానల ప్రాంతాల్లోని ఈ భూముల్ని ఫ్లాట్లుగా విభజించి అమ్మాలనుకుంటున్నారు. ప్రస్తుత ప్రాంతాల్లోని స్థలాల అమ్మకానికి సిద్ధంగా ఉన్న సొంత లేఅవుట్లు వేసిన మేడిపల్లి ఇలాంటి ప్రాంతాల్లోనూ అభివృద్ధి చేయాలనుకుంటుంది అనమాట. కాసులు ఉంటే పరుగులు పెట్టచ్చు అనమాట. సికింద్రాబాద్ డైరీ ఫామ్ శామీర్పేట మార్గంలో ఎలివేటర్ కారిడార్తో పాటు ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు గ్రీన్ఫీల్డ్ రోడ్ నిర్మాణానికి HMDA కార్యాచరణ జరిపింది. డైరీ ఫామ్ ఎలివేటర్కు గ్రీన్ఫీల్డ్ రోడ్డుకు టెండర్లు పూర్తి ఖరారయ్యాయి. దీంతో నిధుల కేటాయింపు HMDA ఒక సవాల్గా మారింది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న భూములను ఫ్లాట్ విక్రయించడం కనీసం 5,000 కోట్ల రూపాయలు వచ్చని, ఈ భూముల ద్వారా హైదరాబాద్ డెవలప్మెంట్ చేయొచ్చని కొంతమంది చెప్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.